ఈరోజు కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ గురించి తెలుసుకుందాము. నా చేతిలో ఉన్న మొక్క పేరు రణపాల. దీన్ని వ్రణపాల అని కూడా అంటారు. యాక్చువల్లీ దీన్ని వ్రణపాల అనే అని అంటారు, కానీ వాడుక భాషలో రణపాల అయింది. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి బ్రయోఫిల్లం పిన్నేటం. మీరు చూస్తుంటే కనుక ఇది సక్కులెంట్ ప్లాంట్ అండి. దీనికి ఆకులు మందంగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. అండ్ దీనికి ఎక్కువ వాటర్ అక్కర్లేదండి, చాలా తక్కువ వాటర్తోనే బతికే మొక్క. దీనికి వాటర్ లేకపోయినా దాని ఆకులో ఉన్న వాటర్ కంటెంట్తో బతికేస్తుంది. ఇది ఒక సకులెంట్ ప్లాంట్. ఇది మెయిన్గా దేనికి వాడతారు అంటే kidney స్టోన్స్కి, kidney రిలేటెడ్ ఇష్యూస్కి, యూరినరీ బ్లాడర్ రిలేటెడ్ ఇష్యూస్కి, అండ్ మీకు కొంతమందికి స్కిన్ పైన వేడికి గడ్డల్లాగా వస్తాయి, దాన్ని వ్రణాలు అంటారు సంస్కృత్లో, తెలుగులో వ్రణాలు అంటారు. సో అలాంటి వాటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇదిని ఎలా ఇది దీంట్లో ఏ పార్ట్ ఉపయోగపడుతుంది అనుకుంటే దీని ఆకులండి. మెయిన్గా దీని ఆకులు చాలా ఇంపార్టెంట్. ఈ ఆకులకు ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే దీని ఈ ఆకుని బీజపత్రం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ ఆకులకి ఈ మార్జిన్స్లో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ తగిలినా కానీ, లేకపోతే కొంచెం సాయిల్కి సాయిల్ తగిలినా కానీ ప్రతి ఆ ఈ ఆకుకున్న ప్రతి మార్జిన్లో ఖచ్చితంగా ఒక ప్లాంట్లెట్ వస్తుంది. అంటే ఆకు మార్జిన్ నుంచే ఒక కొత్త మొక్క వస్తుందన్నమాట. చాలా ప్రత్యేకమైన ప్లాంట్ అండి ఇది. ప్రతి ఆకుకి అలా కొత్త మొక్కని ఇచ్చే కెపాసిటీ ఉంది. చాలా ఇంపార్టెంట్ ప్లాంట్. అందుకే దీన్ని బీజపత్రం అని కూడా అంటారు. అంటే బీజం అంటే సీడ్ అనమాట. సో ప్రతి ఆకు ఒక సీడ్ లాగా ఉపయోగపడుతుంది. సీడ్ అంటే seed for a new plant అనమాట. ఒక ప్లాంట్ రావడానికి ఉపయోగపడుతుంది కాబట్టి బీజపత్రం అంటారు. అండ్ ఇది వచ్చేసి kidney స్టోన్స్కి, క్రియేటిన్ లెవెల్స్ ఏమన్నా ఎక్కువ ఉన్నా కానీ వాటికి, గాల్ బ్లాడర్ స్టోన్స్కి ఉపయోగపడుతుంది. ఎలా తీసుకోవాలి అంటే ప్రతిరోజు మార్నింగ్ ఒక్క ఆకు తీసుకుంటే సరిపోతుందండి. జనరల్గా ఒక ఆకు తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ ఆకు ఆ గ్లాస్ ఆఫ్ వాటర్లో వేసి, అంటే స్టవ్ మీద పెట్టి మరగబెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆకుని స్ట్రెయిన్ చేసేసి ఆ లిక్విడ్ని కొంచెం కూల్ చేసి మీరు ఆ లిక్విడ్ తాగితే కనుక, అంటే కషాయం లాగా తాగితే కనుక మీకు మెల్లమెల్లగా మీకు ఏమైనా స్టోన్స్ ఉన్నాయనుకోండి, లేకపోతే మీకు ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, kidney రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, యూరినరీ బ్లాడర్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ అయినా కానీ, క్రియేటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ ఈ ఆకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా చేంజ్ కనిపించడానికి మీకు టూ టు త్రీ మంత్స్ పడుతుందండి మినిమం. అంటే సడన్గా అయితే చేంజ్ రాదు. సో మీకు మరీ సివియర్గా ఉంటే కనుక మీరు అల్లోపతి మెడిసిన్స్ వాడుతూనే ఈ ప్లాంట్ మెడిసిన్ కూడా తీసుకోవచ్చు, అంటే అప్పుడు ఎఫెక్టివ్నెస్ ఇంకా ఎక్కువ అవుతుంది. అండ్ ఇంకోటి, ఈ ప్లాంట్ మెడిసిన్ వాడుతున్నందుకు అల్లోపతి మెడిసిన్స్ ఏం ఆపాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకుంటారు వీటి మీద బేస్డ్ ఉంటే అలోపతి మెడిసిన్స్ మొత్తం ఆపేసుకోవాలి ఏమోనని, బట్ అలా ఏం అవసరం లేదండి. జస్ట్ మీరు ఆ మెడిసిన్స్ వాడుతూనే ఈ మెడిసిన్ కూడా తీసుకోవచ్చు, అప్పుడు ఎఫెక్టివ్నెస్ ఇంకా బాగా వస్తుంది. అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే ప్లాంట్ బే ప్లాంట్ బేస్డ్ మెడిసిన్ ఎప్పుడు ఎక్కువ ఇంపాక్ట్ చూపిదు కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి మీకు సివియర్ ప్రాబ్లం ఉన్నా కానీ అలోపతి మెడిసిన్ అనేది ఆ టైంలో బాగా పనిచేస్తుంది. సో ఫైనల్గా ఒక టూ టు త్రీ మంత్స్ అయినా పడుతుందండి మీకు ఈ ప్లాంట్ మెడిసిన్ బాగా ఎఫెక్టివ్గా మీకు చేంజ్ కనిపించడానికి. అండ్ మీకు వ్రణాలకు కూడా ఇది పనిచేస్తుందని చెప్పాను కదా. చాలామందికి ఒంటి మీద గడ్డలు వస్తాయి వేడికి, లేకపోతే నార్మల్గా ఏమైనా ఇన్సెక్ట్ బైట్ వల్ల గడ్డలు వచ్చినప్పుడు ఒక ఆకు తీసుకొని, ఒక ఆకు ఇలా తీసుకొని వేడి చేసి ఆకుని ఈ వెనకాల సైడ్ అనమాట, ఇలా వెనకాల సైడ్ ఆ ఆకుని వేడి చేసి దాని మీద ఆముదం రాసి, ఆ ఆముదం రాసిన సైడ్ ఆ గడ్డ పైన పెట్టి గట్టిగా కట్టేస్తారండి. గట్టిగా కట్టేసినప్పుడు ఆ ఆకులో ఉన్న మెడిసినల్ వాల్యూ అంతా గడ్డ మీదకి అలా ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. దానివల్ల ఆ గడ్డ మెల్లమెల్లగా తగ్గుతుంది. మెల్లమెల్లగా తగ్గినప్పుడు ఒక ఇన్ఫ్లమేషన్ అంటే ఒక గడ్డ తగ్గడానికి మినిమం మీకు ఫైవ్ డేస్ అన్నా పడుతుంది, ఒక్క రోజులో అయితే తగ్గదు, ఫైవ్ టు సెవెన్ డేస్ అన్నా పడుతుంది. అలా రోజు పెట్టుకుంటూ ఉండాలి. అలా పెట్టుకుంటూ ఉంటే ఏ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా త్వరగా తగ్గుతుంది అని అర్థం. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి మీకు దీనికి సన్లైట్ అయితే త్రీ టు ఫోర్ అవర్స్ ఉండాలండి. సన్లైట్లో బతకాల్సిన మొక్క, ఇండోర్ కాదు. చాలామంది సక్కులెంట్ అంటే ఇండోర్లో పె ఇండోర్లో పెరుగుతుంది అనుకుంటారు, కాదు, ఇది ఖచ్చితంగా అవుట్డోర్లోనే పెరగాలి. అండ్ వాటర్ అంత అక్కర్లేదండి. అండ్ మీకు ఎనీ సైజ్ ఆఫ్ పాట్లో సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు one to two meters, maximum one meter దాకా ఎత్తు పెరుగుతుందండి, అంతకంటే పెరగదు. సో మీకు కిచెన్ గార్డెన్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు. అండ్ ఇది ఖచ్చితంగా kidney రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి పెద్ద వరం అండి ఈ ప్లాంట్.